నీ పాదములకు కోట్లాది వందనాలు, మీ కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. నా దేవా, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరుచుతున్నావు. ప్రతి విషయములోనూ తోడుగా ఉన్నావు. యెహోవా దేవా, నీవిచ్చెను, నీవు తీసుకునేను, అందుకు నీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు కలుగును కాక. ప్రభువా, మా జీవిత కాలమంతయు నీకు నమ్మకస్తులుగా జీవించగలిగిన శక్తి మాకు దయచేయము. యేసుక్రీస్తు ప్రభువా, నీవు దేవుడవు, మేము మనుషులము.
అవును.
నువ్వు సర్వశక్తి గల దేవుడవు,
అవునయ్యా.
మేము కేవలము మనుషులము. నాయన, నీకు ప్రభువా, నీకు స్తుతి స్తోత్రము, స్తోత్రములు, స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నమ్మకమైన నామమున, యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 నేను చెప్పినది వినపడుతుంది, అక్కడ కరెంటు పోయింది.
వినపడుతుంది.
వినపడుతుంది.
మీరంతా బాగున్నారా?
దేవుని కృపను బట్టి బాగున్నాను.
బాగున్నాం.
కరెంటు పోయిందమ్మా. ఎట్లా పోయింది కరెంటు? ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, నాకు కొత్త కరెంటు పోయింది. సరే, దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమోసు గ్రంథము తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది చదవండి ఒకసారి.
తొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఇశ్రాయేలీయులారా, మీరు
ఇశ్రాయేలీయులారా,
మీరును కూషీయులను కూషీయులను నా దృష్టికి సమానులు కారా?
మీరును ఆ,
నేను ఐగుప్తు దేశంలో నుండి
ఆ, చూడండి ఏమన్నారు?
మీరు కూషీయులు సమానులు కారా నా దృష్టికి?
నా దృష్టికి మీరు సమానులు కారా?
కారా?
కారా.
ఆ!
నేను ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలీయులను, కఫ్తోరు దేశములో నుండి ఫిలిష్తీయులను, తూరు దేశములో నుండి సిరియన్లను రప్పించితిని.
హ్మ్. ఆ!
ప్రభువైన యెహోవా కన్ను
ప్రభువైన యెహోవా
కన్ను ఈ పాపిష్టి రాజ్యము మీద ఉన్నది.
హ్మ్. ఆయన ఆయన ఏమంటండి?
కన్ను, ఆయన కన్ను.
కన్ను. ఆమేన్.
ఈ కన్ను
ఆమేన్.
అందరినీ అనేక ప్రదేశాల నుంచి తీసుకొచ్చాడు. కానీ ఆయన కన్ను మాత్రము వాళ్ళ మీద నిలిపి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
పాపిష్టి రాజ్యం మీద ఉన్నది, దానిని భూమి మీద ఉండకుండా నాశనం చేతును.
చూడండి, ఏమవుద్దంట?
భూమి మీద ఉండకుండా నాశనం
భూమి మీద ఉండే
భూమి మీద ఉండకుండా నాశనం చేయదు.
చేతును.
పా పాపుల రాజ్యం,
ఆ! ఆయన కన్ను
పాపిష్టి.
పాపిష్టి.
వాళ్ళందరి మీద. ఆ! చదవండి.
ఈ పాపిష్టి రాజ్యము మీద ఉన్నది, దానిని భూమి మీద ఉండకుండా నాశనము చేతును. అయితే యాకోబు సంతతి వారిని సర్వనాశనము చేయక విడిచిపెట్టుదును. ఇదే యెహోవా వాక్కు.
ఆమేన్.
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 ఏముంటది ఇప్పుడు? ప్రజలందరి మీద యెహోవా కన్ను వాళ్ళ మీద
ఉంది.
ఉన్నది.
నిలుపు. ఆమేన్. హల్లెలూయా.
నిలుపు.
పాపిష్టి రాజ్యము మీద, అంటే పాపిష్టిగా జీవించేటువంటి వారి మీద ఆయన కన్ను నిలుస్తుంది. అంటే వాళ్ళు మంచివాళ్ళు కానివ్వచ్చు, లేకపోతే మంచివాళ్ళు కాకపోయినప్పటికీ ఆయన కన్ను మాత్రము
రాజ్యం మీద నిలిచి ఉంటుంది.
ఆ!
పాపి రాజ్యం మీద ఉన్నది.
అంటే ప్రజల మీద. ఆ! కాబట్టి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారు, కొంతమంది దేవునికి వ్యతిరేకంగా జీవించే
లేనివారు,
ఈ లోకము.
లేనివారు.
కాబట్టి దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి?
ఆయన కన్ను
నా కన్ను.
పాపిష్టి జనమా, మీరు మీ వైపు ఆయన కన్నులు కనబడుతున్నాయి, జాగ్రత్త.
పాపిష్టి జనం.
నువ్వు అనుకోవచ్చు, ఆయనకిష్టము లేకుండా చాలా పనులు చేస్తూ ఉండొచ్చు. కానీ ఆయన కన్నులు కన్ మన మీద పడుతున్నవనే విషయము మీరు తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారు? ఆహ్, దేవుడు వింటున్నాడా? దేవుడు చూస్తున్నాడా? దేవుడు మాట్లాడుతున్నాడా? ఏ విధంగా దేవుడు మాకు చేస్తాడు అని ఆలోచిస్తే, ఇక్కడ పాపిష్టి పాపిష్టి జనము, పాపిష్టి రాజ్యము జనము లాంటి వాళ్ళు.
రాజ్యము మీద.
ఆయన మాత్రము మాట్లాడుచున్నాడు. ఆమేన్.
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 ఈ పాపిష్టి జనముగా ఉన్నటువంటి వారు వాళ్ళు అనుకోవచ్చు.
దాన్ని భూమి మీద ఉండ వాళ్ళు
ఏమని అనుకోవచ్చు? దేవుడేం చూస్తున్నాడు? దేవుడు నన్ను చూస్తున్నాడా? అని అనుకుంటారు. అంటే ఆయన దృష్టి నీ మీద ఉన్నది అని విషయము నీవు గ్రహించాలి.
గ్రహించాలి. ఆమేన్. గ్రహించాలి.
నువ్వు ప్రతి విషయము మంచోడికి చూ- చూడొచ్చు, చెడ్డవాడిని కూడా ఆయన చూస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కని ఆయన
చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
చూచుచున్నాడు.
ఆమేన్.
ఆయన కన్నున్నది
హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా పడాల్సిన అవసరం ఏర్పడిందా లేదా?
ఉన్నది.
ఏర్పడింది.
ఏర్పడి
ఆ! ఏమనుకుంటాడు? ప్రార్థన చేసినా ప్రార్థన ఆయన ప్రార్థన వినటం లేదు. నేను పొద్దున్నుంచి సాయం దాకా ప్రార్థన చేశాను. నా ప్రార్థన అసలా వినటం
వింటలే
వినపడలేదేమో.
లేదు. దీన్ని బట్టి ని- నిన్ను చూడలేదా?
చూస్తున్నాడు ఆయన కన్ను
చూస్తూనే ఉంది.
చూచున్నాడు.
సమస్తాన్ని.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు తప్పుడు పని చేసిన ఆయన చూస్తున్నాడు.
ఆయన కన్ను దృష్టి లోకమందు.
నువ్వు ప్రార్థన చేసినది ఆయన.
చేయని వాళ్ళని చూస్తున్నాడు.
చూస్తూ
చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
కాబట్టి మంచివాడిని చూస్తున్నాడు, చెడ్డవారిని కూడా ఆయన చూస్తున్నాడు.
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 చూచున్నాడు.
కనుక పాపిష్టి రాజ్యము మీద కూడా ఆయన ఆమేన్.
కన్ను
హల్లెలూయా.
కనపడింది.
హల్లెలూయా.
ఆ!
దానిని భూమి మీద ఉండకుండా నాశనం చేయి.
కాబట్టి మనం ఎప్పుడు అలా అనుకోవడం కూడదు.
హల్లెలూయా. Yes lord.
హల్లెలూయా.
అర్థమైందా?
అర్థమైంది బ్రదర్స్.
అర్థమైందండి.
ఆ!
ఆమేన్.
ఎమ్మటే హ్మ్. నా దేవుడు నా కళ్ళు చూస్తున్నాడా? చూడటం లేదా? అయ్యో! నేను తెగ ప్రార్థన చేసి ఇంటలా చూ.
చూస్తూ.
హల్లెలూయా.
హల్లెలూయా.
నెట్ కట్ అయింది.
అన్ని పనులు చేసుకొని చేసుకోండి చేసుకోండి, I don't care. నా దేవుడు సజీవుడు, జీవము కలిగిన దేవుడు.
ఆమేన్.
ఆమేన్.
యిర్మీయా పదహారు పదిహేడు వచనం.
యిర్మీయా పదహారో అధ్యాయము
పదిహేడు.
అడగలేదు.
పదిహేడవ వచనం.
ఉమ్.
ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచితిని.
ఆ ఎక్కడ చూసండి ఆయన?
వారు పోయిన త్రోవలన్నిటి
నీవు పోవుచున్న ప్రతి ప్రదేశము మీద
పోయిన త్రోవలన్నిటిలో దృష్టి
ఆయన దృష్టి ఉన్నది.
ఆయన దృష్టి ఉన్నది.
ఏదియు ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు.
ఆ ఏది
వారి దోషమును నాకు మరుగై ఉండదు.
ఆమేన్.
ఆమేన్.
ఏం చెప్పారండి?
వారు పోయిన త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచారు.
త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచారు.
ఏది నా కన్నులకు మరుగు చేయబడలేదు.
ఈ విషయాన్ని మీరు నమ్ముతున్నారా?
వారి దోషములు నాకు మరుగై ఉండలేదు.
ఆ, ఈ విషయాన్ని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి, నమ్ముచున్నాము.
అయితే ఇకెప్పుడు ప్రార్థన చేసే ముందు, అయ్యా ప్రభు నా ప్రార్థన లేదు, నేను ప్రార్థన చేసుకున్నాను, నా ప్రార్థన అయినా లేదు, వినలేదు అని చేసి ప్రార్థన చేసే అవకాశము నీకు ఉందా?
ఏది లేదు.
లేదు.
ఇంకా ఇట్లాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఎమ్మటే నో, తప్పు, ప్రభువు నన్ను ఆయన నన్ను చూస్తున్నాడు అనే విషయము నువ్వు గుర్తెరగాలి.
ఉంచి ఉన్నారు.
హల్లెలూయా. Thank you Lord.
amen. Hallelujah.
మీరందరూ ఖచ్చితంగా ఈ మాటను నమ్మాలి.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
త్రోవ
హల్లెలూయా.
నీవు అసలు త్రోవల మీద నువ్వు నడుస్తున్నప్పుడు అన్ని కూడా
వాళ్ళన్నిటి మీద దృష్టి ఉంచి
త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచితిని.
చూస్తున్నట్లు
ఏదియు నా కన్నుకు మరుగు కాలేదు. వారి దోషములు నాకు మరుగై ఉండదు.
ఆ, కాబట్టి ఆయన కన్ను దృష్టి పడుతున్నాడు పడుతున్నాడు మీ మీద అనే విషయము నువ్వు మరిచిపోకూడదు.
ఆమేన్.
సామెతలు పదిహేను మూడు వచనము.
సామెతలు పదిహేను అధ్యాయం మూడవ. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును.
ఆ యెహోవా కన్నులు
ప్రతి స్థలము మీద
మీద ఉండును.
స్థలము మీద
ఉండును. చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన కనులు
ప్రతి
ప్రతి స్థలము మీద ఉండును.
చెడ్డవాడి మీద ఉంటుంది, మంచివాడిని చూస్తుంది. ఆమేన్.
అవి అవి చూచుచుండు.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి కాబట్టి పాపిష్టి జనము లాంటి వారికి కూడా
హల్లెలూయా.
ఆయన చూస్తున్నాడు.
ఆయన చూస్తున్నాడు.
చూచుచుండు.
పాపిష్టి జనాల్ని ఆయన చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
తర్వాత త్రోవలు, నీ యొక్క త్రోవలు, నువ్వు ప్రవేశించి
వాళ్ళన్నిటి మీద దృష్టి ఉంచింది.
త్రోవలన్నిటి మీద ఆయన దృష్టి ఉంది.
తిరిగిన దేశములు, ప్రపంచములు అన్నీ నువ్వు తిరుగుతున్నావు కదా, ఆయన నీ వైపు చూస్తున్నాడు.
అవును.
హల్లెలూయా.
నువ్వెక్కడ తిరిగావు, ఎక్కడ పోయావు అన్నీ ఆయనకు తెలుసు కదా.
అవును.
పాపిష్టి జనం మీదే చూస్తున్నాడు. ఆ పాపిష్టిలో పాపిష్టి వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ వారి వాళ్ళ వైపు ఆయన చూస్తున్నాడు. తర్వాత ఈడు అనుకుంటాడు, ఎవరికి తెలియదులే, రహస్యంగా మనం త్రోవలో పోదాము, మన ప్రద మన ప్రదీప్ మన ప్రదీపములన్నీ తిరుగుతూ ఉంటే ఆయన తెలియదులే అని అనుకుంటున్నాడా?
లేదు, ఆయన అన్ని చూస్తున్నాడు.
ఆ త్రోవల మీద దృష్టి దోషము
అన్ని చూస్తున్నాడు.
దర్శించు.
మరుగై ఉన్నది, ఆయన చూస్తున్నాడు.
హల్లెలూయా. Thank you.
ఆమేన్.
కాబట్టి ప్రతి స్థలము, ప్రతి అన్ని ప్రదేశాలు ఇక ఇక మొత్తం
హల్లెలూయా. అవును.
భూమి మీద, భూమి అంతా
చీకటి కాలం చీకటి కాలము కానీ వెలుగు కాలము కానీ ఎలాంటిదైనా సరే ప్రతి స్థలము మీద
ఆయన కన్ను
ఆయన కనుదృష్టి ఉంది.
చెడ్డవాడు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.
మంచి వాళ్ళు.
ఆ ఇట్టోళ్ళు మంచోళ్ళు, చెడ్డోళ్ళు అంతా ఉన్నారు. ఆ దేవుడుగా వాడు ఉంటాడు, చెడ్డ చెడ్డ పనులు చేసినాడు, చెడ్డ పనులు చేసి ఆ దేవుడు కనబడలే, మన పైన మనం చేసుకుంటాం అని అనుకుంటే ఊరుకుంటాడా?
ఇష్టానుసారంగా జీవించే వాళ్ళని చూస్తున్నాడు.
లేదు.
ఆయన చూస్తున్నాడు.
లేదు.
కాబట్టి ప్రతి స్థలము మీద చెడ్డవారి మీద మంచివారి మీద ఆయన
మంచి వారిని
ఆయన కన్ను దృష్టి
కన్నులు.
వారిని ఆయన
ఉంటుంది.
చూచుచున్నవి.
చూచుచుండెను.
ఉన్నాడు.
అసలు నువ్వు పిండముగా పిండముగా ఉన్న నీవు ఆయన
రూపించి
రూపింపక మునుపే ఆయన చూచి ఉన్నాడు.
అప్పుడే చూశాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆయన కన్నులు.
హల్లెలూయా.
ఆమేన్.
నూట ముప్పై తొమ్మిది పదహారు.
హల్లెలూయా.
పదహారు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
ఆ
ఆమేన్.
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 హల్లెలూయా.
చెప్పండి ఒకసారి, ఇది పిండము
నేను పిండమునై
రూపింపక
ఉండగానే ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయి.
ఉండగా కన్నులు నన్ను చూచెను.
కన్ను
నువ్వు పిండముగా ఉండగానే ఆయన నిన్ను
చూశాడు.
చూశాడు.
చూచాడు.
చూశాడు. ఇంకా ఎక్కడ నిన్ను తప్పించుకునేది ఎక్కడ? నువ్వు పిండముగా పుట్టినప్పుడే ఆయన కన్నులు నిన్ను చూస్తున్నాయి. పెద్దడయో ఆయన వదిలిపెడతాడా? లేదు, చూస్తూనే ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కీర్తన పదకొండు నాలుగు. ఎందుకు నేను చెప్తున్నానంటే, చాలా మంది క్రైస్తవులు విశ్వాసులు వాళ్ళంతా ఏంది ప్రార్థన చేయదు, వింటలేదు, నన్ను నా ప్రార్థన అలర్టం లేదు, నేను ప్రార్థన చేసి వింటలేదు అని అనుకుంటున్నారు.
అవును.
అందుకని నేను చెప్తున్నాను, ఆయన ప్రతి ప్రదేశము మీద ఆయన దృష్టి ఉంచున్నాడు, ఆయన కను దృష్టి ఉన్నది అనే సంగతి నీవు ఫస్ట్ తెలుసుకోవాలి. అవును, ఆమేన్.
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 యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
పదకొండు
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
పదకొండు
ఆమేన్.
పదకొండు నాలుగేనా చదివింది?
అవును.
అదే
ఆయన నరులను
తన
ఆయన నరులను
కన్నులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
కన్నులారా చూచుచున్నాడు.
ఆయన
ఆయన కన్నులారా చూచుచు పరిశీలించుచున్నాడు.
నరులను చూచు.
పరిశీలి
తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ఆయన కన్నులారా చూచుట, పరిశీలించుట కదా.
అవును.
అవును.
మనము ఎప్పుడు కూడా మనం అలా మాట్లాడుకోకూడదు. ఆమేన్.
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 ఆ ఎప్పుడన్నా నీకు బాధ వచ్చిందనుకో, నీకు బాధ వచ్చిందనుకో, ఎమ్మటేమనుకోవాలి? నీ ప్రభువు నిన్ను చూస్తున్నాడు అనుకోవాలా,
అవును.
అవును.
అవును,
చూడట్లేదు అనుకోవాలా?
చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
చూస్తున్నాడని అనుకోవాలి.
ఆయన కన్ను దృష్టి
ఆయన చూస్తున్నాడు. సమయము కోసం ఆయన చూస్తున్నాడు. నీకు సహాయము
ఆమేన్.
ఆమేన్.
చేయాలని ఆయన నీకు సహాయము చేయాలి అని అనుకొని తగిన సగ సగము కొరకు ఆయన
సమయం కోసం ఎదురు.
స్తున్నాడు.
ఆయన
చూస్తున్నాడు.
నీకు సహాయము చేయాలని ఆయన కన్నులు నీ వైపు చూస్తున్నాయి.
తగిన సమయం కోసం.
రోజు పప్పు ముద్ద తింటున్నావు?
అసలు సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుని కన్నులు కన్నులు నీ వైపు తిరు చూస్తున్నాడంటే అసలు ఏంటండి ఏమనుకున్నారు?
ఆ? రోజుకు పప్పు ముద్ద తింటున్నావు.
ఆయన నీ కళ్ళు చూస్తున్నాడే అంటే నీకు బాధ కలిగితే దేవుడు చూడటం లేదా?
ఉం? పప్పు తింటున్నావు కదా పప్పు ముద్ద.
చూడ
పొద్దున్నే ఎవరు ఇచ్చిండ్రు నీకు? ఎవరు ఇచ్చిండ్రు? లేదు, రాలేదు. నా ఊర్లో అంటుంది.
ఆమేన్. ఎవరు మాట్లాడుకోండి. హాయిగా హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడ, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, నీ కను దృష్టి మా మీద పడినది, మమ్మను చూస్తున్నావు. మేము గర్భములో ఉండగానే, పిండముగా నుండగానే నీవు మమ్మల్ని
కన్నులు చూచి
అన్ని త్రోవలలో కూడా నీవు చూస్తున్నావు.
తండ్రి.
ప్రభువా, ఇంకా అన్ని విషయాలు మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళైనా కానీ మేమంతా నా తండ్రి, నా ప్రభువా, నువ్వు అందరినీ చూస్తున్నావు.
అవునయ్యా.
కష్టములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాను మమ్మల్ని దయతో క్షమించు నాయన. మా ప్రభువా, మేము గ్రహించుతున్నాము, మేము గ్రహిస్తున్నాము నాయన. మా కష్టం వచ్చింది కనుక మేము నా ప్రభువా కష్టం అనుభవిస్తున్నాము అని బాధపడకుండా ముందుకు కొనసాగులాగున సహాయము చేయము అయ్యా యేసుక్రీస్తు ప్రభువా.
అవును.
నీ ఇష్టము, నీ ప్రజలము మేమేమై ఉన్నామో నీవు అలానే అయినది కనుక మా జీవిత కాలమంతయు నీ నీ చేతుల వైపు చూస్తున్నాను నాయనా. ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నీ హస్తము వైపు చేతులెత్తి మేము చూస్తున్నాము తండ్రి.
అవును తండ్రి.
చూస్తున్నాం ప్రభు.
నీ నీవు మా వైపు చూస్తున్నావని సంగతి మాకు తెలిసింది
అవును ప్రభు.
కనుక మేము నీ హస్తం వైపు చూస్తున్నాము.
మేము చూస్తున్నాం.
దయచేసి మాకు ప్రతి విషయంలో మాకు సహాయకులుగా ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.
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 హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.